నారదవాక్యం తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం నారదం వాల్మీకిర్ముని పుంగవం కోన్వస్మిన్ లోకే గుణవాన్ క్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రత చారిత్రేణోయ సర్వూతేషు కో హిత విద్వాన్ క సమర్థశ్చైక ప్రియదర్శన ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కోనసూయక కస్య దేవాశ్చ జాతరోషస్య సంయుగే ఎమ్యహం పరం కౌతూహలం హి మే महर्षे दों ज्ञातमेंव नरम श्रुवा चैतत्रोक वालीकैरनारदो वच श्रूयतामी चामंत्रिय प्रहृषो वक्यमब्रवीद बहवो त्वया कीर्तिता गुणा मुने वक्ष्याम्यहं बुद्ध्वा तैर्युक्ता श्रूयता नरः इक्ष्वाकुवंश प्रभवो रामो नाम जन स्रुता नियता महावीरों दुतिमांद्रृतिमासी बुद्धिमीतिमा श्रीमा शत्रुबर्हन विपुलांसो महाबाहु कंबु्रीवो महाहनु महोरस्को महेश्वासो गूढ़चत्रुंदम आजाबाहु सुशिरा सुललाट सुविक्रमा सम स्निग्धवर्ण प्रतापवान् पीनवक्षा विशालाक्ष लक्ष्मीवान्बलक्षण धर्मज सत्यसंद च हिते रशस्वी ज्ञान सम सन्जापतिसम दाता ऋपुनशूदन रक्षिता जीवलोकस्य धर्मस्य परिरक्षिता रक्षिता स्वस्य धर्मस्य स्वजनस्य च रक्षिता ವೇದವೇದಂಗತತ್ವಜ್ಞನು ಸರ್ವಶಾಸ್ತ್ರಾರ್ಧತತ್ವಜ್ಞ ಸ್ಮೃತಿಮನ್ ಪ್ರತಿಭಾನವಾನ್ ಸರ್ವರ್ವರ್ವರ್ವರ್ವೋಕ್ರಿಯ ಸಾಧುರದೀನಾತ್ಮ ವಿಚಕ್ಷಣ ಸರ್ವಿಗ ಸದ್ಭಿ ಸ ಇವ ಸಿಂಧು ಆರ್ಯ ಸರ್ವಸಮಶ್ಚವ ಸದೈವ ಪ್ರಿಯದರ್ಶನ ಸ ಚರ್ವಣೋಪೇತ ಕೌಸಲನಂದರ್ಧನ ಸ್ರ ಇವಂಭೀರ್ಯೆ ಧೈರ್ಯ ಹಿಮವಾನಿವುನಾ ಸದೃಶೋ ವೀರ್ಯೆ ಸೋಮವತ್ ಪ್ರಿಯದರ್ಶನ ಕಾಳಗ್ನಿ ಸದೃಶ ಕ್ರೋಧೇ ಕ್ಷಮೆಯ ಪೃಥಿವೀ ಸ ధనదేన సమస్త్యాగే సత్యే ధర్మవాపర తమేవంగుణసంప్రామం సత్యపరాక్రమం జ్యేష్టం శ్రేష్టగుణరు ప్రియం దశరథః సుతం ప్రకృతినా హైర్యుక్తం ప్రకృతి ప్రియకామ్యయౌరాజ్యేన సంయోక్తుత్ ప్రీత మహీపతి తస్యాభిషేక సంవారాన్ దృష్ట్వా భార్యాధకైకీ పూర్వం దత్తవరా దేవీ వరమేనమయాచత వివాసనం చ రామస్ భరత్యాభిషేచనం స సత్యవచన్రాజ ధర్మపాసేన సంయత వివాసయామాస సుతం రామం దశరథ ప్రియం ಸ ಜಗಾಮ ವೀರ ಪ್ರತಿಜ್ಞಾ ಅನುಪಾಲನ್ ಪಿತ್ರಚನರ್ದೇಶ್ ಕೈಕೇಯ್ಯ ಪ್ರಿಯತ್ ತಂ ವ್ರಜಂತ ಪ್ರಿಯ ಭ್ರ ಲಕ್ಷ್ಮಣೋನುಜಾ ಸ್ನೇಹದ್ವಿಯಸಂಪ ಸುಮಿತ್ರನಂದವರ್ಧನ ಭ್ರಾತರಂ ದಯಿತ ಭ್ರತ ಸೌಭ್ರಾತ್ರದರ್ಶಯನ್ ರಮಸಿ ಭಾರ್ಯಾ ನಿತ್ಯಂ ಪ್ರಾಣಸಮಿ ಜನಕಸ ಕುಲೆ ಜಾತಿಯರ್ಮತ ಸರ್ವರ್ವಕ್ಷಣಸಂಪಾರೀನಾಧೂ ಸೀತ್ಯನುಗತ ರಮಂ ಸಸಿಂ ರೋಹಿಣೀಯತ ಪೌರೈರನುಗತ ದೂರಂ ಪಿತ್ರ ದಶರಥ శృంగిబేరపుర సూతం గంగాకూలె వ్యసర్జయత్ గుహమాసాయ ధర్మాత్మా నిషాదాధిపతిం ప్రియం గుహేన సహి రామో లక్ష్మణీత నదీస్తీర్వా బహూదకా చిత్రకూటమను ప్రాప్య భరద్వాజస్ శాసనా రమ్యమావసం కృ రమమాయ దగంధర్వసంకాశాస్త్రే న్యవసంసుకం చిత్రకూటం గతే రాత్ర రాజాశరథ స్వర్గం జగమవిలసు మృతేస్మిన్వరతో వసిష్ఠ ప్రముఖైర్ద్విజయ నియజ్యమానో రాజ్యాయ నైచ్చద్రాజ్యం మహాబల స జగామవనం వీరో రామపాద ప్రసాదక ప్రసాదక గ్రామత్మానం రామం సత్యపరాక్రమం అయాచద్భ్రాతరం రామమాబా పురస్కృత మే రాజా ధర్మజ్ఞ ధర్మ రామం వచోబ్రవీత్ రామోపి పరమోదార సుముఖ పరమోదారముఖ సుమహాయ నైచ్చత్పితురాదేస్రాజ్యం రామో మహాబల పాదుకే చాస్య రాజ్యాయ న్యాసం పునః పునః ततो भरतम भरताग्रज स काम वप्य राम पुपस्पृशन नंदीग्राकरज्यमन कांक्षे गुभ भरते श्रीमांसंदो जितेन्द्रिय रामस्तु पुनरालक्ष्य नागरस्य जनस्य चार्गमनमेकाग्रो दंडकां महारण्यम रामो राजीवलोचन विरादम राक्षसम हत्वा सरभंगं ददर्शः सुतीक्षण चाप्यगस््यम चागस्त्य भ्रातरम चा तथा అగస్త్యవచనాచైవ జగ్రాహేంద్రం సరాసనం ఖడ్గం చ పరమప్రీతస్తూనీ చాక్షయసాయకౌ వసతస్త రామస్య వనే వనచైస ఋషయోభ్యాగమన్సర్వే వధాయాసురక్షసాం సేషాం ప్రతిశుస్రవ రాక్షసానా తనే ప్రతిశ్చ రాణ వద సంయతిరక్షసం ఋషీనామగనికల్పానా దండ్యవాసిం తేను త్రై వసతనస్థన నివాసిని విూర్పణా రాక్షసీ కామూపిణ తతశూర్పణ కావాక్యాదున్సర్వరాక్షసాన్ కరం త్రిశిరసం చై దూర్షణం చై రాక్షసం నిజగనరనే చైవ చైవన్ వనే తస్నివసత జనస్థన నివాసినాం రక్షసాం నిహతన్యాసన్ సహస్రాన్ని చతుర్దశ తో జ్ఞాతివదం శ్రుత్ రావణ క్రోధమూర్ఛి సహాయం వరయామాస మారీచం నామ రాక్షసం వార్యమాన సుబహుసో మరీచేన స రావణ న విరోధో బలవత రావణ తేన అనాదృత్యూ తద్వాక్యం రావణ కాలచోదిత జ సహమరీచస్త్రమపదం తద తన మాయా విన దూరమపవాహ్య నృపాత్మజ జహార భార్యాం రామస్ గుద్రం హటాయుం భృద్రం చ నిహతం దృష్ట్వా హృతం శ్రువాైథిలీం రాఘవ శోకసంతప్ో విలపాకులేంద్రియ తతస్ోక గృద్రం ద్వా జటాయుం మార్గమానో వనే సీతం రాక్షసం సందదర్శ కబందం నామేణ వికృతం ఘోరదర్శనం तम निहते महाबाहुर्द स्वर्गत सचा कदयामास शबरी धर्मचारिणी श्रमणी धर्मिपुणे दर्मनी राघवमं सोभ्यगच्छन महातेज शबरी श्रतुसूदन शबरिया पूजिता सम्यग्रमो दसरथात्मज पंपतीरे हनुमता संगत वनर ननुमदचनाच सुग्रीवेन सगता सुग्रीवाय चं संसद्रा महाबल आदित वृत्त सीतायाश्च विशेषता సుగ్రీవశ్చావ శ్రుతు రామస్ వానర చకారఖ్యం రాణ ప్రీతాగ్నిసాక్షికం తో వానరరాజేన వైరానుకదనం ప్రతి రామాయ వేదితం సర్వం ప్రణయా చ ప్రతిజ్ఞాతం చ తదా వాలివదం ప్రతి వాలినశ్చ వాలినశ్చం త్ర కదయాస వానర సుగ్రీవఃశ్కితాసిం వీరేణ రాఘవే రాఘవ ప్రత్యర్థం తు దుందేహకాయముమ్ం దర్శయామాస్రీవో మహాపర్వతసన్నిభం ఉత్స్మయ మహాబాహు ప్రేక్ష్య చాస్తి మహాబల పాదాంగుష్టన చిక్షేపసంపూర్ణం దసయజనం బిభేద పునః సాలాన్సప్తైకేన మహేషునా గిరిం రసాలం చై జనయన్ ప్రత్యయం తదా తీతమనాస్ విస్వస్థ స మహాకీ కిష్కిం రామసహితో జగమచుహా తోగర్జద్ధరివర సుగ్రీవో హేమపింగళ తేన నాద మహత నిర్జగామహరీశ్వర அனும தராம் சுகிரீவானை சரேன்க்கேன தத்த சுகிரீவனமா சுகிரீவமே தடாஜ் ராகவிர சர்வான் சனீய வானரான் வானரஷபிஷ பிரஸ்பய திதனாத்மஜம் தோருதத்சம் பார்மன்வலி சத்தவிணம் புப்ளுவேலவனம் திரல்கம் சமாசா புறீம் ராவண பாலிதம் ததர்சீதம் தியய்தீமோகவன నివేద్యాజ్ఞానం ప్రవృత్తి చ నివేద్య సమాస్వాస్య వైదేహీం మర్దయామాస తోరణం పంచసేనాగ్రగాంహ్ సప్తమంత్రిసునూరమక్షం చ నిష్ష్య గ్రహణం సముపాగమత్ అస్ేణోన్ముక్తమాత్మానం జ్ఞావా పైతామహాధ్వరాత్ మర్షయన్ రాక్షసాన్ వీరో యంత్రిణస్థన్యదృక్షయ త్వారీం లంకామృతే సీత మైథిలీం రాయ ప్రియమాఖ్యాతున్పునరాయాన్మహాపి సోభిగమ్య మహాత్మానం కృ రామం ప్రదక్షిణం न्यवेदयदमेयात्मा दृष्टा सीतेति तत्त्वतः ततः सुग्रीवसहितो गत्वा तीरं महोद्दे समुद्रं क्षोभयामास सरैरादित्यसन्निभैः दर्शयामास चात्मानं समुद्रः सरितां पति समुद्रवचनाच्चैव नलं सेतुमकारयत् तेन गत्वा पुरीं लङ्कां हत्वा रावणमाहवे रामः सीतामनुप्राप्य परां व्रीडामुपागमत् तामुवाच ततो रामः परुषं जनसंसदि अमृष्यमाना सा सीता विवेशज्वलनं सती తతోగ్నివచనాత్ సీతం జ్ఞావా విగతకలుషం బమౌ రాహుష్ట పూజిత సర్వదై కర్మణోక్యం సచరాచరం సదేవర్షిగనం తుష్టం రాఘవస్ మహాత్మన అభిషిచ్యంకాయాం రాక్ష్రం విభీషణం కృతకృత్య రామో విజ్వర ప్రముమోదేవతాభ్యో వరం ప్రాప్య సముత్ప్య వానరాన్ అయో్యాం ప్రస్థి రాకేణృత భరద్వాజాశ్రమం గ్రా రా సత్యపరాక్రమ भरतस्यान्तिकं रामो हनुमन्तं व्यसर्जयत् पुनराख्यायिकां जल्पन्सुग्रीवसहितश्च सः पुष्पकं तत्समारुह्य नन्दिग्रामं ययौ तदा नन्दिग्रामे जटां हित्वा भ्रातृभिः सहितोऽङ्गः रामः सीतामनुप्राप्य राज्यं पुनरवाप्तवान् प्रहृष्टमुदितो लोकस्तुष्टः पुष्टः सुधार्मिकः निरामयो ह्यरोगश्च दुर्भिक्षभयवर्जितः न पुत्रमरणं किञ्चिद्रक्ष्यन्ति पुरुषाः क्वचित् नार्यश्चाविधवा नित्यं भविष्यन्ति पतिव्रताः न चाग्निजं वयं किञ्चिन्नाक्सु मज्जन्ति जन्तवः न वातजं वयं किञ्चिन्नापि ज्वरकृतं तथा न चापि क्षुद्भयं तत्र न तस्करभयं तथा नगराणि च राष्ट्राणि धनधान्ययुतानि च नित्यं प्रमुदिताः सर्वे यथा कृतयुगे तथा अश्वमेधसतैरिष्ट्वा तथा बहुसुवर्णकैः गवां कोट्ययुतं दत्वा विद्वद्भ्यो विधिपूर्वकम् असङ्ख्येयं धनं दत्त्वा ब्राह्मणेभ्यो महायशः राजवंशान् सतगुणान् स्थापयिष्यति राघवः చాతుర్వర్ణ్యం చోకేస్ ధర్మే నియోక్ష్యతి దశ వర్ష సహస్రాన్ని దశవర్షశాని చ రామో రాజ్యముపాసి బ్రహ్మలోకం ప్రయాస్ ఇదం పవిత్రం పాపగ్నం పుణ్యం వేదై సం సమ్మితం య పటే ద్రామచరిత సర్వాల ప్రముచ్యతేతాఖ్యానమాయుష్యం పటన్ రామాయణం నర సపుత్రౌత్ర సగన ప్రేత స్వర్గే మహీయతే పటన్ద్విజో వాగృషత్వమియ తస్వాత్రియో భూమిపతియ వనిజన పణ్యఫలమియ जर्जन अच्छे सूद्रोपि महत्व मीयत इत्यारशे वाल्मीकि ये आदिकाव्य बालकांडे प्रदमा सर्गः